ఈరోజు మనం మిరప పంటలో నల్లి మరియు పురుగులు, అదేవిధంగా అన్ని రకాల కీటకాల నుండి పంటను కాపాడుకునే పరిష్కార మార్గాన్ని తెలుసుకుందాం. అలాగే పూత పిందె రాలకుండా ఓ మంచి మందు చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. మీకు ఉపయోగకరం అనిపిస్తే ఒక లైక్ చేసి మీ స్నేహితులకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఉంటుంది నూజివీడ్ సీడ్స్ వాళ్ళది ఖచ్చితంగా కొట్టేది. ఇప్పుడు బాగా పూత వచ్చింది, పూత రాలకుండా ఆఫ్ చేసిద్ది.
బాగా పచ్చ కూడా ఏమైందండి అసలు?
పండుకాడ రాలదని చూసావా, పచ్చకాడ అంటే చూసావా, ఆ పచ్చకాడ కాకుండా బాగా ఆపిద్ది.
అదే.
cabin అని నూజివీడ్ సీడ్స్ వాళ్ళు ఇచ్చారు. 1 లీటర్ 3 ఎకరాలకు వచ్చింది, ఎకరన్నరకి 6 లీటరు cabin మందు పేరు.
ఏంది? మంది 66 సెంట్లే అండి.
క్యాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది 66 సెంట్లేనా? 66 సెంట్లు 30 క్వింటాలు తీయాలి నువ్వు. మరి
కాస్తే ఏ రోగం లేకుండా ఉంటే వస్తుందండి.
తీయాల 25-30 క్వింటాలు తక్కువ తీయాలి. 66 సెంట్లు 25 నుంచి 30 క్వింటాల మధ్యలో తీయాలి మనం.
బాగా పండాడే 18 క్వింటాలు అయిందండి లావులు అప్పుడు.
లావులు
ఫస్ట్లో మీ మనకాడే తెచ్చినాయి.
మణికాయ తెచ్చినాయి.
అప్పుడు కూడా మనం ఇచ్చినయే.
మనకాడ తెచ్చినాయి.
66 సెంట్లు 18 క్వింటాలు అయింది అప్పుడు.
అయిందండి.
ఓకే, సేమ్ ఇద్దరిది 66 సెంట్లే.
నాదే 19 క్వింటాలన్నర.
ఓకే, ఈసారి మనం టార్గెట్ ఎంత పెట్టుకుందాం మరి? 18, 19 పెట్టుకుందామా, ఒక 25 కన్నా పెట్టుకుందామా?
ఈసారి ఏ కాసి ఇంటికి వచ్చిన రోజు కదా.
25 క్వింటాల్ టార్గెట్ పెట్టుకుందాం.
అదే
ఇది కాసుద్ది, విత్తనంలో దమ్ముంది, తాలు తక్కువైంది. నువ్వు మంచి CS9 అనే విత్తనం నీ చేతిలో పట్టడం.
60 సెంట్లేగా మనది. రామకృష్ణ కూడా బాగానే ఉంది అది.
రామకృష్ణ కూడా బాగుంది అదే విత్తనం. అవును, చాలా బాగుంది, చూసే వస్తున్నది. సో ఇంకా నీ దాంట్లో కాపు మిర్రుగా ఉంది కొంచెం ముదురు తలక రెండు అంటే కూడా చూపించమ్మా.
అదేలా ఈ
రెండోదంటే ఇది ఇప్పుడు ఇది రెండోదంటే అనమాట.
పచ్చ కూడా చాలా అయిందండి అప్పుడు.
నువ్వు కింద కింద పడ్డాయి,
పచ్చ కూడా చాలా మొత్తం రాలిపోయింది. ఇప్పుడు వడపడుతుంది, తడేద్దామా రేపన్నా ఎల్లుండన్నా చూస్తాను తడేసి.
రాలింది పదం. చూసేయి కొద్దిగా నువ్వు తడేసి మందు చెప్తా నేను. మందులు చెప్పిన కొట్టు పడితే కాకుండా చెప్పా కదా. ఇప్పుడు cabin అనే మందు కొట్టు నూజివీడ్ సీడ్స్ వాళ్ళు చాలా బాగుంది.
cabin
మీరు ఆ మందు కొట్టిన తర్వాత చాలా బాగుంది రమేష్ గారు మళ్ళీ అనాలి. ఈ నల్లి లేకుండా నల్లికి మందు చెప్తా. మన సింజెంటా కంపెనీ వాడిది simodis వచ్చింది.
సింగుడు.
simodis 250 ml, దాంట్లో kikude అని వచ్చింది కొత్త మందు. kikude 350 ml ఒక ఎకరానికి, గుర్తుపెట్టుకో. simodis 250 ml, kikude 350 ml. ఈ రెండు ఒక బకెట్లో కలుపుకోవచ్చు.
సరే సరే.
వేరే బకెట్లో ఏం కలపాలా?
నేను కొట్టినప్పుడల్లా ఎకరం డోసు కొడతామండి ముగ్గురు అంతే.
cabin. అందుకే ఎంత కొట్టాక ఇంకో బకెట్లో cabin అనే మందు కలుపు.
ఎకరం డోసు కొట్టేది. cabin
అదేమో cabin అన్నదాం పండు కాడ అవ్వకుండా ఉండ పూతంతా బాగా సెట్ కావడానికి, ఇంకా బాగా పూత రావడానికి.
అదే
అవి రెండేమో నల్లికి.
నల్లికి కిడాను
కిక్కుడాను సింజెంటా కంపెనీ వాడిది simodis.
cabin.
ఈ మందులు కలిపి కొట్ట అర్జెంటుగా నువ్వు. మనం ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ వస్తా. ఈసారి వచ్చినప్పటికి నీ చేను అంతా కాసి కూర్చొని ఉంటుంది గ్యారంటీగా. ఇప్పటికే చాలా వరకు సెట్ అయిపోయింది, ఎందుకంటే ఎక్కడికక్కడ సెట్ అయిపోయింది కదా.
ఏమండి, ఇటు రండి, ఇటు రండి.
చూడు ఎట్లా ఉంది పట్టుకో.
చూసేయాలండి, రోజు మనం తిరుగుతాంగా.
ఇది ఇక అట్లా ఆ చెట్టు కానీ ఇట్లా గట్టిగా కాసింది. అటు కొంచెం ఇప్పుడే మొత్తం లైన్లో ఉంది అటు.
ఆ యాప్ చెట్టు కానీ ఇటు మాత్రం బాగా కాసింది,
బాగానే కాసింది. అటు కూడా ఇప్పుడే అంత అటే బిర్రుగుంది.
పొంగుతుంది.
ఈ simodis అనేది సింజెంటా కంపెనీ వారు 2023లో పురుగులు మరియు నల్లి జాతి కీటకాల నుండి మిరప పంటను కాపాడటానికి ప్రవేశపెట్టిన సరికొత్త మందు. ఇది ఎలా పనిచేస్తుందంటే, simodis స్ప్రే చేసిన ఆ టైంలో పురుగుకి లేదా ఏదైతే ఈ నల్లులు ఉన్నాయో ఈ మందు తగిలినా లేదా అవి వచ్చి తిన్నా, అంటే మనం స్ప్రే చేసేటప్పుడు ఈ పురుగు తడిసిందనుకోండి, అంటే డెఫినెట్గా దానికి పనిచేస్తుందని అర్థం. లేదా ఆ పురుగు అప్పుడు లేదు, అక్కడ ఎక్కడో లోపల ఉంది, దానికి తగలలేదు. ఆ తర్వాత వచ్చి తిన్నదనుకోండి, ఆ ఆకుల్ని తిన్నదనుకోండి, ఈ పురుగు మందుతోటి తడిచినటువంటి ఆకుల్ని తిన్నదనుకోండి, అప్పుడు కూడా డెఫినెట్గా ఈ simodis ఆ కీటకాల మీద సమర్థవంతంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. అది తిన్నా కానీ లేదా తగిలినా కానీ ఒక గంట లోపే simodis పురుగు మీద ప్రభావాన్ని చూపించడం ప్రారంభిస్తుంది. ఈ simodis ఎలా పనిచేస్తుందంటే పురుగు యొక్క నర నరాల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి కండరాలు పక్షవాతం వచ్చిన మనిషి ఎలా అయితే అయిపోతాడో పురుగు పరిస్థితి కూడా అలాగే అయిపోతుంది. పక్షవాతం వచ్చేస్తుంది దానికి. అంటే దాదాపుగా ఒక 2 గంటల లోపులో పురుగు తినటం అనేది పూర్తిగా ఆపేస్తుంది. తినడం ఆపేసిన తర్వాత అది ఎక్కువ రోజులు బ్రతకలేదు కదా, ఆటోమేటిక్గా మూడో రోజో నాలుగో రోజో డెఫినెట్గా 5 రోజుల లోపల ఆ పురుగు చచ్చిపోవడం జరిగిపోతుంది. అలా చనిపోయినటువంటి పురుగులే కాకుండా ఈ యొక్క మందు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే మొక్కల మీద చాలా ఎక్కువ రోజులు, అంటే దాదాపుగా 8 నుంచి 10 రోజుల వరకు కూడా simodis మొక్క మీద తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా చిక్కటి కాపు, అంటే ఈ మందు ప్రభావం వల్ల దగ్గర దగ్గర కొమ్మలు రావటం, చిక్కటి కాపు రావటం, అధిక దిగుబడిని ఇవ్వడానికి మంచిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ మందులను వాడేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డెఫినెట్గా సిమోడిస్తో పాటుగా ఈ యొక్క నేను చెప్పినటువంటి kikude ఈ రెండు ఒక బకెట్లో స్ప్రే చేసి కలుపుకోవటం. అదేవిధంగా ఏదైతే నూజివీడ్ సీడ్స్ వారిది మరొక మందు చెప్పాను నేను, అది మందు కాదు, యాక్చువల్గా అది మంచి న్యూట్రియంట్. అది దేనికంటే ఈ పండు పూత పండు కాడ అవ్వకుండా అవి రాలకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. డెఫినెట్గా ఈ 3 మందులు కాంబినేషన్, అవి రెండు ఒక బకెట్, ఇది ఒకటి ఒక బకెట్ కలుపుకొని వాడి మీరు మంచి దిగుబడులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అలాగే మీ తోటి రైతులకి ఈ సమాచారాన్ని తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you very much. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కు ఫోన్ చేసి ఏ విధమైనటువంటి సమాచారాన్ని అయినా అడిగి తెలుసుకోగలరు.